హాయ్ అండి. ఆవ పులిహార, ఆవపెట్టి పులిహార చేసే విధానం. ఒక నారింజకాయ సైజు చింతపండు తీసుకుని కడిగేసి ఒకసారి కొంచెం నీళ్ళు పోసి నానబెట్టుకుని ఉంచుకుందాం. దీని తర్వాత రైస్ కడిగేసి బియ్యం కుక్కర్ పెట్టుకుని ఉడికించేసుకుని రెడీ చేసి పక్కన పెట్టుకుంటే కనుక ఒకటికి రెండు పొడిపొడిలాడుతూ వస్తుంది చక్కగా రైస్. ఒక గ్లాసు నేను ఇప్పుడు పోస్తున్న కొలతకి తీసుకున్న గ్లాసు ఒక గ్లాస్ బియ్యంతో పులిహోర చేస్తున్నాను అనమాట. సో నేను రైస్ కుక్కర్లో పెట్టేసుకుంటున్నాను గిన్నె. సో రైస్ కుక్కర్లో పెట్టేసుకుని అన్నం ఉడికేలోపు మిగతా పోపు, చింతపండు అన్నీ రెడీ చేసుకుందాం. పోపులు కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, వేరుశనగలు అన్నీ కూడా కావాల్సిన క్వాంటిటీలో ఒక గ్లాస్ అంటే ఒక డబ్బా బియ్యం అనుకోండి, ఆ డబ్బా బియ్యానికి రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకుని బాండి పెట్టుకుని నూనె వేసుకున్నాను పోపు వేయించుకునేందుకు. ఈలోపు చింతపండు నూనె కాగేలోపు చింతపండు గుజ్జు తీసి రెడీ చేసి పెట్టుకుందాం. చింతపండు గుజ్జు కూడా రెడీ అయిపోతే చక్కగా పోపు వేయడం, తర్వాత చింతపండు ఉడికించుకోవాలి. ఉడికించుకుని అన్నీ రెడీ చేసుకుంటే ఈలోపు అన్నం రెడీ అయిపోతుంది కనుక పులిహోర ఈజీగా కలిపేసుకోవచ్చు. పల్లీలు ఫస్ట్ ఎందుకంటే కొంచెం పల్లీలు స్లోగా వేగితే కనుక ఒక 2 నిమిషాల ముందు పల్లీలు వేసి తర్వాత మిగతా పోపు వేస్తాను. సో ఈ పోపు వేగుతోంది. ఇప్పుడు ఒక పళ్ళెం తీసుకుని కొంచెం పసుపు వేసాను. రైస్ అందులో వేసి ఈలోపు కొంచెం వేడి చల్లారుతుంది, పొడి పొడిలాడుతూ వస్తుంది రైస్ అనమాట. కొంచెం పసుపు వేసి రైస్ వేసేసి అందులో నేను కొంచెం కరివేపాకు, కొద్దిగా ఆయిల్ వేస్తాను. కొంచెం కరివేపాకు వేసుకుంటే ఆ పచ్చి వేడి వేడి అన్నం మీద ఆ కరివేపాకు పచ్చివాసన బాగుంటుందన్నమాట. ఇప్పుడు పోపు రెడీ అవుతుంది. పల్లీలు అవి వేగాయి, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అన్నీ వేసేసుకుని వేయించుకుని రెడీ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి. దీనికి మెయిన్ ఆవ నూరి పెడతాను. ఇంగు వేసేసాను. పులిహోరకి ఇంగువే మెయిన్ కదా. సో ఇంగు కూడా అయిపోయింది. ఇప్పుడు చింతపండు ఉడికించడానికి బాండి పెట్టుకున్నాను. సో ఇందులో కొంచెం ఆయిల్ వేసి చింతపండు పసుపు వేసాను. ఆల్రెడీ వేసాను, కొంచెం వేసాను. చింతపండు ఉడికించుకుంటున్నాను అనమాట. పక్కన వేరే పొయ్యి మీద చింతపండు పులుసు పోసి ఇందాక తీసి పెట్టుకున్నాం కదా రెడీగా, ఆ పులుసు కొంచెం ఇంగు వేసాను. కొంచెం పసుపు, ఉప్పు కూడా వేసేసి ఇందులో ఉడకపెట్టేస్తాను. సాల్ట్.
ఇప్పుడు ఇది ఇందులోకి మనకు కావాల్సింది ఏంటి అంటే చిన్న బెల్లం ముక్క అనమాట. అంటే కొంచెం పులుపుని చంపేసేందుకు చిన్న బెల్లం ముక్క వేస్తాము. వేసి ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆవ నూరుతున్నాను. మెయిన్ ఇంపార్టెంట్ ఆవ. ఆవకి నేను ఆవాలు డైరెక్ట్గా ఇలా నూరి పెడతాను అనమాట. అంటే కొంతమంది పొడి కూడా వేస్తారు, నేను పొడి కాకుండా అలా ఆవాలు నూరి కొంచెం వాటర్ యాడ్ చేసి తెలుపులా తెల్లగా వచ్చేదాకా నూరితే ఆవ అప్పటికప్పుడు నూరిన ఆవ మంచి టేస్టీగా ఉంటుంది అనమాట పులిహోర. చింతపండు ఉడికిపోయింది. సో ఇప్పుడు రైస్లో చింతపండు వేసి కలిపేసి రెడీ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు ఈ పులిహోరలోకి పోపు ఆల్రెడీ వేయించేసి రెడీగా చేసి పెట్టుకున్నాం కనుక నెక్స్ట్ ఆ పోపు కూడా వేసి కలిపేసుకుంటే, పోపు అంటే ముందు పోపు ఎందుకు వేయనంటే మెత్తబడిపోతాయి పోపులు. కరకరలాడుతూ తినే వాళ్ళకి చింతపండు పులుసు కొంచెం ఇదైన తర్వాత అప్పుడు పోపు వేసుకోవాలి. ఇందులో కొంచెం నూనె కూడా వేయాలి, ఎందుకంటే కండ్ర వస్తుంది. కండ్ర రాకుండా చేదు చేదు రాకుండా కొంచెం నూనె ఉప్పు అన్నీ వేసి నూరి అట్టే పెట్టుకోవాలన్నమాట. లాస్ట్గా కలిపే ముందు చేసుకోవాలి అదంతా. ఇప్పుడు పోపు కలిపేస్తున్నాను. చింతపండు కొంచెం రైస్ పీల్చుకున్న తర్వాత పోపు వేస్తే పోపు చాలాసేపు గట్టిగా కరకరలాడుతూ ఉంటుంది, లేదంటే తొందరగా మెత్తపడిపోతుంది. ఆ పులుపు పోపు కూడా పీల్ చేసుకుని తొందరగా పోపు మెత్తబడిపోతుంది. సో పోపు మెత్తపడకుండా ఉండాలి అంటే కనుక కొంచెం చింతపండు పులుపు లాగిన తర్వాత అప్పుడు వేయాలి. ఇప్పుడు ఆవ వేస్తున్నాను. ఆవ కూడా వేసి కలిపేసుకుంటే ఒక 2 అవర్స్ కనుక ఆవ పెట్టిన పులిహోర నానితే దాని రుచి ఆవ రుచి తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఆవ పులిహోర రెడీ. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. గుళ్ళో ప్రసాదంలా టేస్టీగా ఉంటుంది.